So welcome back to Karthik Bio Academy YouTube channel. Okay, ఈ వీడియోలో మనం నైన్త్ క్లాస్ బయాలజీ గురించి మాట్లాడదాము. దీనికంటే ముఖ్యంగా ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఎయిత్ క్లాస్ గురించి అన్ని eighth class text book semester one, semester two కూడా ఏపీ వారికి అన్ని క్లాసులు చేశాను. ఆ దానికి సంబంధించినటువంటి వీడియోలు అన్నీ కూడా మనకి ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఉన్నాయి, చూడండి ఒకసారి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను. దీనిలో ఎయిత్ క్లాస్ బయాలజీ అన్ని క్లాసెస్ ఉంటాయి, semester one, semester two A P అభ్యర్థులకి. అదేవిధంగా మనకి రెండోది ఏంటంటే నైన్త్ క్లాస్ బయాలజీలో స్టార్ట్ చేశాము. ఇది అయిపోయిన తర్వాత new text book, tenth class new text book చాలా కాంప్లెక్సిటీగా ఉంటుంది, అంటే అర్థం కాకుండా అయితే ఉంటుంది. దాన్ని మనం సింప్లిఫై చేసి చెప్పడానికి అయితే మీకు నేను ప్రయత్నం చేస్తాను. ఇది నైన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మనకి టెన్త్ క్లాస్ వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతాయి. కాబట్టి ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో ముందుగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీకు తెలిసినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో సెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఏపీలో ఉన్నటువంటి డిఎంసి డిఎస్సి యొక్క అంశాన్ని చూస్తే ప్రస్తుతానికి టెట్ కూడా మరి జరుగుతుందా జరగదని చెప్పి చాలామంది ఊహాగానాలు వస్తున్నాయి. దాని గురించి మనం అఫీషియల్గా రాలేదు కాబట్టి మనం మాట్లాడకూడదు. తర్వాత డిఎస్సి చాలా ఎక్కువ టైం ఉంది కాబట్టి నాకు తెలిసి మీకు ఏ ప్రభుత్వం అంటే I mean ఏం చేస్తున్నా కూడా మీరు మీరు ఏ పనిలో ఉన్నా దయచేసి ఆ ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి. కనీసం ఒక నాలుగు గంటలు మూడు గంటలను కేటాయించగలిగితే మనకి కంటిన్యూటీ అనేది ఉంటుంది. కంటిన్యూటీ ఎప్పుడు కూడా మనకి దెబ్బ కాకూడదు, కంటిన్యూగా చదువుతూ ఉండాలి. కాబట్టి మీరు ఏ ఛానల్ని ఫాలో అయినా, మరి ఏ ట్యూబ్ ఛానల్ ఫాలో అయినా, మరి ఎక్కడ పనిచేస్తున్నా, మరి ఏ కోచింగ్ సెంటర్లో ఉన్నా, ఏమైనా మన కార్తీక్ బయో అకాడమీ నుంచి ఏదైనా వీడియో వస్తే మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. సో వీడియోలో మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కొంచెం, కాబట్టి ఈ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకు ఉపయోగపడే విధంగానే మనకి ఈ యొక్క క్లాసులు అయితే ఉంటాయి, గమనించండి. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తిక్ బయో అకాడమీ యాప్ ఉంది మనకి గూగుల్ ప్లే స్టోర్లో. దానిలో మనకి ప్రస్తుతానికి పాత కోర్సులు అయితే ఉన్నాయి, అంటే లాస్ట్ ఇయర్ చేసినటువంటి కోర్సులు మాత్రమే ఉన్నాయి. మరి ఈరోజు రేపట్లో ఇంటర్మీడియట్ ఫోర్ చాప్టర్స్ అది ఫోర్ టెక్స్ట్ బుక్స్ ఉన్నటువంటి వాటిని బిట్ బ్యాంక్ కోర్స్ అందించే ప్రయత్నం చేస్తాను. ఒక పక్కన మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారికి అటు తెలంగాణ ఇటు ఏపీ అభ్యర్థులకి ఆ కంటెంట్ బుక్స్ అనేవి డిటిపి అవుతున్నాయి. ఇంగ్లీష్ మీడియం కంటెంట్ బుక్స్ కూడా ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా డిటిపి అవుతున్నాయి. ఇవన్నీ కూడా వన్ బై వన్ వస్తాయి, కంగారు పడకండి. మీరు చదవడానికి అయితే ప్రయత్నం చేస్తారని, కంటిన్యూటీ దెబ్బతినకూడదని, మీరు కంటిన్యూగా చదువుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం లేట్ చేయకుండా వెళ్దాము. నైన్త్ క్లాస్ బయాలజీలో మార్నింగ్ చెప్పాను మీకు. అసలు నైన్త్ క్లాస్ బయాలజీలో మొదటి చాప్టర్ ఏంటంటే ఫండమెంటల్ యూనిట్ ఆఫ్ లైఫ్, జీవుల యొక్క మౌలిక ప్రమాణం అనేది కణం.
ప్రతి జీవి అనేది కణాల చేత నిర్మితమై ఉంటుంది. అది మొక్క కావచ్చు, జంతువులు కావచ్చు. అంటే మొక్కల కణాలు ఉంటాయి, జంతువుల్లో జంతు కణాలు ఉంటాయని తెలుసు మీకు. అయితే ఒక్కొక్క కణాన్ని చూస్తే మనకి ప్రతి కణం కూడా ఆ మొక్క, ఫర్ ఎగ్జాంపుల్ ఒక జీవి ఉందనుకోండి, ఆ జీవిని నిర్మించడానికి కణాలు ఉపయోగపడతాయి. కాబట్టి కణాన్ని మనం నిర్మాణాత్మక ప్రమాణం అంటాము. Cell is a structural unit అని చెప్తాము. Cell is a fundamental unit అని కూడా చెప్తున్నాము. ఎందుకంటే ఒక కణంలో ఉన్నటువంటి కణాంగాలు అనేవి అనేక పనిని చేస్తుంటాయి మరియు కణాలు అనేవి అనేక పనిని కూడా చేస్తుంటాయి. ఇప్పుడు ఐలో ఉన్నటువంటి కణాలు అనేవి చూడటానికి పనిచేస్తాయి, హార్ట్లో ఉన్నటువంటి కణాలు పంపింగ్ ఉపయోగపడతాయి, కా లివర్లో ఉన్నటువంటి కణాలు అనేవి విష పదార్థాలని రిమూవ్ చేయడానికి ఉపయోగపడతాయి. అలాగా ఒక్కొక్క అవయవంలో ఉన్నటువంటి కణాలు అనేవి తమ యొక్క పనిని చేస్తుంటాయి. కాబట్టి ఈ కణాలని మనం క్రియాత్మక ప్రమాణాలు అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ లెసన్లో నైన్త్ క్లాస్ బయాలజీలో మూడే మూడు చాప్టర్స్ ఉంటాయి. మరి ఫస్ట్ యూనిట్లో మనం డిఎస్సి కోసము ఏ విధంగా చదవాలో వీడియో మధ్యలో చెప్తున్నాను. ఈ దీంట్లో మనం ఒక కణం చూసుకున్నాము. కణంలో ముందు కణకవచం గురించి మాట్లాడాము, తర్వాత ప్లాస్మా మెంబ్రేన్ గురించి మాట్లాడాను, కణ ద్రవ్యం గురించి మాట్లాడాము. ఈ కణ ద్రవ్యంలోని ప్రధానమైనటువంటి సెల్ ఆర్గానల్ అనేటువంటి కేంద్రకం గురించి మాట్లాడడం కూడా జరిగింది. దాని తర్వాత మనం ఈరోజు మనం ఈ వీడియోలో సెల్ ఆర్గనల్ అంటే ఏంటి, కణాంగాలు అంటే ఏంటి, మరి ఎలా ఉంటాయి, వాటి యొక్క పని ఏంటి అనేటువంటి అంశాన్ని ఇక్కడైతే చూడటానికి అయితే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి ఇక్కడ చూడండి, కణాంగాల గురించి మాట్లాడుతున్నాను ముందు. అయితే సాధారణంగా మీకు చాలాసార్లు చెప్పాను, ఇక్కడ మనం ఒక సెల్ డయాగ్రామ్ డ్రా చేద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సెల్ అనుకోండి, చిన్నగా డ్రా చేస్తున్నాను. ఓకే, మీకు కనబడట్లేదు అనుకుంటారు కదా, వన్ మినిట్. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ అంశం ఏంటంటే మనకి కణాంగాల గురించి మాట్లాడుతున్నాము. సో కణాంగాల గురించి మాట్లాడేటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక సెల్ని డ్రా చేసుకోవాలి. హోప్ కనబడుతుంది అనుకుంటున్నాను. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది జంతు కణాన్ని డ్రా చేశాను. సో ఈ కణంలో మనకి కేంద్రకం అనేది మనకి ప్రధానమైనటువంటి కణాంగం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కేంద్రకం అనుకోండి, ఇది కేంద్రకం అనుకోండి, ఆల్రెడీ దీని గురించి చెప్పాను నేను. సో కేంద్రకం అనుకోండి, ఇది కణం అనుకోండి, జంతు కణం, ప్లాంట్స్ యానిమల్స్ అనుకోండి. సో దీంట్లో మనకి కణద్రవ్యం ఉంటుంది, సైటోప్లాజం ఉంటుంది. మరి సైటోప్లాజంలో మనకి ప్రస్తుతానికి నైన్త్ క్లాస్ బయాలజీలో ఉన్నటువంటి అంశాల్లో మనకి ఇచ్చినటువంటి టాపిక్లో endoplasmic reticulum, Golgi complex, plastid, mitochondria గురించి నాలుగు సెల్ ఆర్గనెల్ గురించి ఇవ్వటం జరిగింది. కాబట్టి దాని గురించి మనం మాట్లాడదాము. ఇప్పుడు మనం బిఫోర్ గోయింగ్ టు లెసన్ మనం వెళ్ళే ముందు ఏం చేయాలంటే అసలు కణాంగాల గురించి మాట్లాడాలి. కాబట్టి ఇక్కడ నేను రాస్తాను చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, కణాంగాలు అంటే ఏంటి. కణాంగాలు వీటిని మనం తెలుగు మీడియం నేను రాయలేను, దయచేసి గమనించండి, మనం మిస్టేక్స్ అయితే సరి చేసుకోండి. సెల్ ఆర్గనెల్స్ అని చెప్తాము, కణాంగాలు అని చెప్తాము. సో మనకి కణాంగాలు ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక కణం ఉందనుకోండి, ఈ కణంలో జంతు కణంలో ఇది ప్లాస్మా మెంబ్రేన్ అవుతుంది, పక్కన మధ్యలో సైటోప్లాజం ఉండి మధ్యలో కేంద్రకం అనేది ఉంటుంది. కాబట్టి ప్లాస్మా మెంబ్రేన్ ఇక్కడ కణం, ఈ ప్రతి కణం అనేది తన చుట్టూ ఒక త్వచాన్ని ఏర్పాటు చేసుకుని లోపల ఉన్నటువంటి అంటే అంతర్గతంగా ఉన్నటువంటి వాటిని, ఆ నిర్మాణాన్ని కాపాడుకుంటుంది కణం. అంటే ఒక సెల్ అనేది తమ చుట్టూ ఒక మెంబ్రెయిన్ లేదా ఒక త్వచాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కణం లోపల ఉండేటువంటి ఏదైతే కణాంగాలు ఉంటాయో లేకపోతే కణం లోపల ఉన్నటువంటి అంతర్గతంగా ఏదైతే భాగాలు ఉంటాయో దానిని రక్షించుకోవటానికి మరి కణం అనేది తన చుట్టూ ఒక త్వచాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటుంది. అయితే మనకి ఈ కణాంగాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కణం అనేది బతకడానికి దానిలో అనేక రసాయన చర్యలు జరుగుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక నాలుగు రసాయన చర్యలు జరుగుతున్నాయి అనుకోండి. ప్రతి కణం అనేది తన యొక్క విధిని నిర్వర్తించడానికి, బతకడానికి ఆ కణం అనేది తన యొక్క పనిని చేయటానికి ఏం చేస్తుంది? కణంలో ఈ కణంలో ప్రతి కణంలో కూడా కొన్ని రసాయనిక చర్యలు జరుగుతాయి. మరి ఈ రసాయన చర్యలు జరిగేటప్పుడు ఒకదానికొకటి చర్యలు కలిసిపోతాయి కదా. అలాంటప్పుడు కొన్ని కణాలు ఏం చేస్తాయంటే ఆ రసాయన చర్యలు అనేవి ఒకదానికొకటి కలవకుండా ఉండటానికి వేటిని ఉపయోగించుకుంటాయంటే త్వచంతో కూడిన త్వచంతో కూడిన కణాంగాలను ఏర్పాటు చేసుకుంటుంది. కణాంగాలను ఏర్పాటు చేసుకుంటుంది. ఎందుకు? కణంలో జరిగేటువంటి జీవరసాయన చర్యలు ఏదైతే ఉంటాయో ఒకదానికొకటి కలవకుండా ఉండటానికి కణం ఏం చేస్తుందంటే ఈ జీవక్రియలు ఒకదానికొకటి కలవకుండా ఉండటానికి వేటిని ఉపయోగించుకుంటుందంటే త్వచంతో కూడినటువంటి కణాంగాల్ని ఏర్పాటు చేసుకుంటుంది. మెంబ్రెయిన్ బౌండ్ స్ట్రక్చర్స్ కదా అన్ని కణాంగాలు అనేవి కూడా త్వచంతో ఉన్నటువంటి నిర్మాణాలు కాబట్టి ఈ కణాంగాల్ని కణం అనేది ఉపయోగించుకుంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈ కణం అనేది నిజకేంద్ర కణం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నిజకేంద్రక కణం అనుకోండి, నిజకేంద్రక కణం అనుకోండి. మరి నిజకేంద్ర కణమైనప్పుడు దీంట్లో త్వచంతో కూడినటువంటి కణాంగాలు ఉంటాయి, మెంబ్రెయిన్ బౌండెడ్ ఆర్గనెల్స్ ఉంటాయి, త్వచంతో కూడిన కణాంగాలు ఉంటాయి. కణాంగాలు ఉండి ఏం చేస్తాయంటే ప్రతి కణాంగం అనేది త్వచంతో ఉంటుంది. ఈ కణాంగ ఈ కణాంగాల్లో కొన్ని కూడా కొన్ని రసాయన చర్యలు జరుగుతాయి, అవి ఒకదానికొకటి కలవవు. అంటే ఒక కణంలో జరిగేటువంటి రసాయనిక చర్యలు ఒకదానికి ఒకటి కలవకుండా ఉండటానికి నిజకేంద్రక కణాలు అనేవి వేటిని ఉపయోగించుకుంటాయంటే వాటిలో ఉన్నటువంటి త్వచంతో కూడినటువంటి కణాంగాల్ని ఉపయోగించుకుంటాయి. ఇది స్మాల్ ఇంట్రడక్షన్. ఇప్పుడు మనకి నైన్త్ క్లాస్ బయాలజీలో ఏమి ఇచ్చారంటే మనకి ప్రస్తుతానికైతే మనకి నైన్త్ క్లాస్ బయాలజీలో కొన్ని ఇంపార్టెంట్ కణాంగాలు ఇచ్చారు. దానిలో ఫస్ట్ వన్ ఏంటంటే ఎండోప్లాస్మిక్ రెటిక్యులం. నేను మొత్తం రాయట్లేదు, దీన్ని అంతర్జీవ ద్రవ్యజాలకము, తెలుగులో కొంచెం రాయలేను. అంతర్జీవ అంతర్జీవ కనబడుతుంది కదా, ఓకే, ద్రవ్యజాలకం.
ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అని చెప్తాము, అంతర్జీవ ద్రవ్యజాలకము. రెండోది వచ్చేసి మనకి గాల్జీ కాంప్లెక్స్. గాల్జీ కాంప్లెక్స్ అంటే గాల్జీ సంక్లిష్టం ఉంటుంది మనకి రెండోది. మూడో అంశం ఏంటంటే మనకి ప్లాస్టిడ్స్ ఉంటాయి. ప్లాస్టిడ్స్ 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 ఉంటాయి. ప్లాస్టిడ్ ఇచ్చాడు మన నైన్త్ క్లాస్ బయాలజీలో. ఫోర్త్ వన్ ఏంటంటే మనకి మైటోకాండ్రియా సెల్ ఆర్గనైజ్ ఇచ్చాడు. సో మైటోకాండ్రియా మైటోకాండ్రియా ఇలాగ మనకి నాలుగు రకాల కణాంగాలు ఇచ్చారు. ఒక్కొక్క కణం అనేది చా అంటే ఈ యొక్క సెల్ ఆర్గనెల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐలో I cells ఉంటాయి. సెల్స్ అన్ని కలిసి టిష్యూస్గా, టిష్యూస్ అన్ని ఆర్గాను, ఆర్గాన్ సిస్టమ్. కాబట్టి మన బాడీలో ప్రతి అవయవంలో మనకి కణజాలాలు ఉంటాయి. కణజాలాలో బయట మనకి కణాలు ఉంటాయి. ఇప్పుడు ఎన్ని మన బాడీలో ఎన్ని చూడండి, మన బాడీలో ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ అంటే హార్ట్ సెల్స్ ఉంటాయి, హార్ట్ టిష్యూస్ ఉంటాయి, హార్ట్ ఆర్గాన్ ఉంటుంది. కణాలన్నీ కలిసి టిష్యూస్, టిష్యూస్ అన్ని కలిసి అవయవంగా ఫామ్ అవుతాయని చెప్పేసి మీకు తెలుసు. అయితే ఇక్కడ చూడండి, ప్రతి కణంలో కూడా ప్రతి కణం మన మన బాడీ సుమారు సెవెంటీ టూ ట్రిలియన్ సెల్స్తో ఉంటుంది హ్యూమన్ బాడీ. దాంట్లో ప్రతి కణం ఇది మైక్రోస్కోప్, ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్తో మాత్రమే మనం చూస్తాం. మన బాడీ అంతా నెంబర్ ఆఫ్ సెల్స్తో మేడపై ఉంటుంది. ప్రతి కణం అంటే చాలా ఉంటాయి కాబట్టి మనం అందరినీ చెప్పలేము కాబట్టి ఒక కణాన్ని తీసుకుంటాము. అది ఏ ఆర్గాన్లో ఉన్నటువంటి కణాన్ని కూడా మనం తీసుకోవచ్చు. కాబట్టి చెప్పేటప్పుడు ఏం చెప్తామంటే కణం అని చెప్తాము. చాలా కణాలు ఉంటాయి కాబట్టి అన్నీ చెప్పలేము కాబట్టి ఒక కణం అని చెప్పేసి మెన్షన్ చేస్తుంటాము. ఓకే, లెసన్ అయిపోయిన తర్వాత స్కూల్ స్థాయిలో మంచి ఇంపార్టెంట్ బిట్స్ దీనిలో తెలియచేస్తాను. నాకు ఈరోజు చార్ట్లు చూపిద్దామంటే పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. నా నేను ఇక్కడ స్కూల్లోనే ఉన్నాను కాబట్టి ఖాళీ టైం దొరికింది కాబట్టి వీడియో చేస్తున్నాను. తర్వాత వీడియోలో మీకు చార్ట్స్ అయితే చూపిస్తాను చెప్పాను కదా, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కొక్కటి గురించి మనం మాట్లాడదాము. దాంట్లో ఈరోజు మనకి endoplasmic reticulum, Golgi complex, plastids and mitochondria. దీనిలో మనం ఇప్పుడు మాట్లాడే టాపిక్ ఏంటంటే మనకి లైక్ ఎండోప్లాజం రెటిక్యులం, దాన్ని మనం అంతర్జీవ ద్రవ్యజాలకం అని చెప్తాము. ఇది ఇంట్రడక్షన్. ఓకే, ఇక్కడ రాద్దాము, కనబడుతుంది కదా, ఇక్కడ నుంచి రాద్దాము. ఓకే, సో ఫస్ట్ వన్ ఏంటంటే మనకి ఓ ఇక్కడ రాద్దాము ఎండోప్లాజం రెటిక్యులం. నేను మొత్తం రాయట్లేదు, ఈఆర్ అని చెప్తున్నాను. మరి ఈ ఎండోప్లాజం రెటిక్యులం ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ కణం డ్రా చేశాను కదా, ఈ కణంలో మనకి కణద్రవ్యంలో కేంద్రకం పక్కన మనకి ఎండోప్లాజం రెటిక్యులం ఇలా ఉంటుంది. కేంద్రకాన్ని ఆనించి ఉంటుంది, ఆనుకొని ఉంటుంది. నేను కొంచెం పా పార్ట్స్ని ఒకసారి బయట తీస్తున్నాను చూడండి. నేను మొత్తం సెల్ డ్రా చేయట్లేదు, ఓన్లీ ఆ కేంద్రకం డ్రా చేస్తున్నాను. ఈ కేంద్రకంని అంటుకొని ఉండేటువంటి ఎండోప్లాజం రెటిక్యులం డ్రా చేస్తున్నాను, ఒకసారి చూడండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎండోప్లాజం రెటిక్యులము ఇలా ఉంటుంది.
ఈ షేప్లో ఉంటుంది. ఓకే, దీంట్లో ఎండోప్లాజం రెటిక్యులం సాధారణంగా ఎలా ఉంటుందంటే ఇది త్వచం కలిగి అంటే మెంబ్రెయిన్ కలిగి నాళాలుగా ఉంటుంది, పొరల మాదిరిగా ఉండేటువంటి ఒక వల వంటి నిర్మాణము. అంటే కేంద్రకానికి పక్కనే ఉంటుంది, ఇది కేంద్రకం దాని పక్కనే ఉంటుంది, ఇది సెల్. ఒక సెల్లో ఉన్నటువంటి ఎండోప్లాజం రెటిక్యులంని ఇక్కడ తీశాను నేను. కాబట్టి చూడండి, ఎండోప్లాజం ఒక వల లాంటి పొరలతో నాళాలతో కూడినటువంటి ఒక వల వంటి నిర్మాణము. ఇది ఎలా ఉంటుందంటే గుండ్రంగా ఉండేటువంటి లేదా దీర్ఘచతురస్రాకారంలో ఉండేటువంటి ఒక సంచి వంటి నిర్మాణం ఏంటంటే ఎండోప్లాజం రెటిక్యులం. ఇప్పుడు ఈ ఎండోప్లాజం రెటిక్యులంలో నేను రాస్తున్నాను చూడండి, నేను కనబడిపోయినా నాకు ఇది కనబడితే చాలు. ఎండోప్లాజం రెటిక్యులంలో సాధారణంగా మనకి టూ టైప్స్ ఉంటాయి. ఒకటి ఆర్ఈఆర్ అని చెప్తున్నాను, రెండోది ఎస్ఈఆర్. దీన్ని తెలుగులో రాయాలంటే ఇక్కడ రాస్తాను చూడండి, నునుపు నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం ఎండోప్లాజం రెటిక్యులము. అదేవిధంగా మనకి స్మూత్ గరు సారీ గరుకు, ఇక్కడ గరుకు రాస్తున్నాను, గరుకు ఎండోప్లాజం రెటిక్యులము. అదేవిధంగా నునుపు ఎండోప్లాజం రెటిక్యులము, గరుకుగా ఉండేటువంటి ఎండోప్లాజం రెటిక్యులము, అదేవిధంగా నును నునుపుగా ఉండేటువంటి ఎండోప్లాజమిక్ రెటిక్యులం అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ప్రతి కణంలో కణాంగాలు ఉంటాయి. అవి ఒక్కొక్క పని చేసి ఈ పని చేయటం వల్ల ఒక కణం అనేది బతుకుతుంది. ఒక కణం బతకాలంటే ఆ కణానికి ప్రోటీన్ కావాలి, ఆ కణానికి ఎనర్జీ కావాలి, ఆ కణానికి లిపిడ్స్ కావాలి, అన్నీ కావాలి. కాబట్టి ఈ కణాంగాలే అవి పనిచేసి కణానికి అందిస్తున్నాయి. కాబట్టి ఆటోమేటిక్గా కణం అనేది లైవ్లోనే ఉంటుంది. సో ఇక్కడ మనకి నునుపు అంతర్జీవ సారీ గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకము, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకము. సో సాధారణంగా మనకి ఇక్కడ ఎండోప్లాజం రెటిక్యులంలో కొన్ని ఎండోప్లాజం రెటిక్యులం పైన మనకి రేణువులు రేణువులు గుండ్రటి రేణువులు వంటి నిర్మాణాలు ఉంటాయి. ఇటువంటి వాటిని ఏమంటామంటే మనకి రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం అంటాము. ఏ ఎండోప్లాజం రెటిక్యులం పైన మనకి రైబోజోమ్స్ ఉండవో దాన్ని మనం స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం అని చెప్తాము, స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అని చెప్తాము. కాబట్టి ఈ rough endoplasm reticulum contain ribosomes. So these ribosomes involve in protein synthesis. ఓకేనండి. ఈ రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం ఉపరితలమైన మనకి ఏముంటాయండి? రైబోజోమ్స్ ఉంటాయి. రైబోజోమ్స్, ఈ రైబోజోమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. దేంట్లో అంటే ప్రోటీన్ల తయారీలో ఉపయోగపడతాయి, ప్రోటీన్ల తయారీలో ఉపయోగపడతాయి. ఈ ప్రోటీన్లు తయారు చేసి endoplasm reticulum, rough endoplasm reticulum అనేది ప్రోటీన్లు తయారు చేసి కణాలకి అందిస్తుంది. కణాల కణాల్లో ఉన్నటువంటి కణాంగాలకి కణానికి అందిస్తుంది. అంటే కణాంగాలు కూడా ఒక్కోసారి ప్రోటీన్స్ అవసరం అవుతాయి కాబట్టి ముఖ్యంగా కణాలకు అందిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత మనకి ఇక్కడ రైబోజోమ్స్ అనే ప్రోటీన్. అంటే రైబోజోమ్స్ యొక్క ప్రధానమైన విధి ఏంటంటే the preparation synthesis of proteins. అంటే ఆ ప్రోటీన్లు తయారు చేసేటువంటి ప్రధానమైనటువంటి కణాంగాలు ఏంటంటే రైబోజోమ్స్. రైబోజోమ్ మీద బిట్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకము. దీని ఉపరితలం మీద ఎటువంటి రైబోజోమ్స్ అనేవి ఉండవు. వీటి ఉపరితలం మీద మనకి రైబోజోమ్స్ అనేవి ఉండవు. కాబట్టి ఈ పైన రాసినటువంటి ఈ నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం మనకి లిపిడ్ల తయారీలో ఉపయోగపడతాయి. లిపిడ్ల తయారీలో ఉపయోగపడతాయి. ఈ లిపిడ్లు కూడా మనకి కణానికి కావాలి. ఓకే, కాబట్టి ఆర్ఈఆర్ అనేది ప్రోటీన్ తయారు చేస్తుంది, ఎస్ఈఆర్ అనేది లిపిడ్ తయారు చేస్తుంది. ఇప్పుడు మనకి ఈ కణంలో ఈ అంతర్జీవ ద్రవ్యజాలకము ప్రోటీన్లు తయారు చేస్తుంది, అదేవిధంగా లిపిడ్లు తయారు చేస్తుంది. ఈ ప్రోటీన్ లిపిడ్స్ అనేవి కణానికి అవసరం అవుతాయి. కొన్ని కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే ఈ అంతర్జీవ ద్రవ్యజాలకం తయారు చేసినటువంటి ప్రోటీన్స్ కానీ లిపిడ్స్ కానీ కొన్ని కొన్నిసార్లు ప్లాస్మా మెంబ్రెన్ని తయారు చేస్తాయి, ప్లాస్మా మెంబ్రెన్ని నిర్మిస్తాయి. కాబట్టి దాన్ని మనం ఏమంటామంటే త్వచ జీవోత్పత్తి అంటాము. జీవోత్పత్తి, మెంబ్రెన్ బయోజెన్సిస్ అని చెప్తాం ఇంగ్లీష్లో, మెంబ్రెన్ బయోజెన్సిస్ అని చెప్పొచ్చు, త్వచ జీవోత్పత్తి. So for example lipi lipids and proteins are required or help in to the the construction of the plasma membrane. The construction of the plasma membrane అంటే అంతర్జీవ ద్రవ్య అంతర్జీవ ద్రవ్యజాలకం తయారు చేసినటువంటి ప్రోటీను అదేవిధంగా లిపిడ్స్ అనేవి కణ కణానికి ఉపయోగపడతాయి. కొన్నిసార్లు ఈ లిపిడ్స్ ఈ ప్రోటీన్స్ అనేవి మనకి ప్లాస్మా మెంబ్రెన్ని తయారు చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఆ ప్రాసెస్ని ఏమని చెప్తామంటే త్వచ జీవోత్పత్తి చెప్పడం అని జరుగుతుంది. త్వచ జీవోత్పత్తి అని చెప్పడం జరుగుతుంది. ఇది ఎండోప్లాజం రెటిక్యులం. అదేవిధంగా మనకి ఇంకా ఏం చేస్తుంది ఎండోప్లాజం రెటిక్యులం అనేది, దీని యొక్క ప్రధానమైనటువంటి విధి ఏంటంటే to form a network system, అంటే కణజాల వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది, జీవ కణజాల వ్యవస్థని ఏర్పాటు చేస్తుంది. అంటే ఏంటండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను. ఇది ఒక యానిమల్ సెల్ అనుకోండి, ఇది ప్లాస్మా మెంబ్రేన్ మీకు తెలుసు. ఇక్కడ మనకి న్యూక్లియస్ ఉంటుంది, అతి ప్రధానమైనటువంటి కణంగా న్యూక్లియస్ ఉంటుంది. అయితే ఎండోప్లాజం రెటిక్యులం ఏం చేస్తుందంటే ఆల్రెడీ ప్రోటీన్స్ లిపిడ్ని తయారు చేస్తుంది కదా, అదేం చేస్తుందంటే లిపిడ్స్ కంటే ప్రోటీన్ని ఎక్కువ ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఎక్కడ నుంచి? ఇదిగో కణద్రవ్యంలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, ఈ కణద్రవ్యంలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రోటీన్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే ప్రోటీన్ని రవాణా చేయటానికి ఒక వారధిలాగా పనిచేసేది ఎండోప్లాజం రెటిక్యులం. రెండోది ఈ కేంద్రకానికిను ఇగోండి ఈ కేంద్రకానికి సైటోప్లాజం మధ్య, అంటే సైటోప్లాజం నుంచి లేదా కేంద్రకానికి ఏమన్నా ప్రోటీన్స్ రవాణా అవుతుంటే అక్కడ కూడా మనకి ఒక వారధిలాగా పనిచేస్తుంది ఎండోప్లాజం రెటిక్యులం. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ నేను గమనించాలి. ఇక్కడ మన ప్రతి అవయవంలో కొన్ని కణాలు ఉంటాయని చెప్పాను. సే ఫర్ ఎగ్జాంపుల్ మనకి లివర్ ఉంటుంది, మీకు తెలుసు కదా, కాలేయం కాలేయం ఉంటుంది, లివర్ అనేది ఉంటుంది. సాధారణంగా ఇప్పుడు మనకి లివర్ ఎవరైనా విష పదార్థాలు తాగినప్పుడు కానీ, మనం ఆల్కహాల్ తాగినప్పుడు కానీ, ఇవన్నీ కూడా ఎక్కడ డీటాక్సిఫైయింగ్ అంటే నిర్వీర్యం అవుతాయి అంటే ఎక్కడంటే మనకి కాలేయంలో నిర్వీర్యం అవుతాయి. సో ఇక్కడ మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనకి సకశేరుకాలు అని చెప్తాం కదా, సకశేరుకాలు అంటే మనమే వర్టిబ్రేట్స్, బ్యాక్ బోన్ ఉన్నటువంటి ప్రతి ఆర్గానిజం కూడా సకశేరుకము వర్టిబ్రేట్స్. కాబట్టి ఈ వర్టిబ్రేట్లో మనకి కాలేయం లివర్ ఉంటుంది. ఈ లివర్లో ఇది ఒక లివర్ ఆర్గాన్ కదా, మరి దీంట్లో కాలేయ కణాలు ఉంటాయి, కాలేయ కణజాలాలు ఉంటాయి. కాబట్టి దీంట్లో కూడా మనకి ఏముంటుందంటే స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం ఉంటుంది. కాలేయ కణాలలో ఏముంటుందండి? కాలేయ కణాలలో స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం ఉంటుంది. ఈ స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం ఏం చేస్తుందంటే ఈ కాలేయంలో వచ్చినటువంటి మందులని, విష పదార్థాలని నాశనం చేస్తుంది. ఈ నాశనం చేయడానికి ప్రధానంగా ఉపయోగపడేటువంటి అంతర్జీవ ద్రవ్యజాలకం ఏంటంటే నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం, that is call smooth endoplasm reticulum. ఇది మనకి ప్రధానమైనటువంటి ఎండోప్లాజం రెటిక్యులం అనేది ఒక ప్రధానమైనటువంటి కణాంగం. So every cell contain number of cell organelles. In ninth class biological science text book, according to ninth class biology, given one two three four endoplasmic reticulum and Golgi complex and plastid and mitochondria. Each and every cell organelle to perform different kind of function inside the cell. So first one is endoplasmic reticulum. So endoplasmic reticulum is a tube-like structure. So these endoplasmic reticulum can be divided into two categories: rough endoplasmic reticulum, smooth endoplasmic reticulum. So these R E R, rough endoplasmic reticulum, involved in, in protein synthesis. Why? Because these rough endoplasmic reticulum surface contain number of ribosomes. So every ribosomes are involved into the protein synthesis, you know, మీకు తెలుస్తుంది. తర్వాత వచ్చేసి మనకి second one like smooth endoplasmic reticulum. So these smooth endoplasmic reticulum do not contain any surface ribosomes, any ribosomes on the surface. That's why called smooth endoplasmic reticulum. So these smooth endoplasmic reticulum involvement into the, the synthesis of lipid. So anyway, endoplasmic reticulum to prepare protein and lipids. So these protein and lipids very useful to the cell. That is the major thing. కాబట్టి ఇది ఈరోజు మనం చెప్పాల్సినటువంటి ఎండోప్లాజం రెటిక్యులం గురించి. ఇది ఒక సెల్ ఆర్గనేల్. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమడుగుతాడంటే ఇక్కడ ఇక్కడ ఏమైనా క్వశ్చన్ చూస్తే నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకము ఏ దేని తయారు చేస్తాయి, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకము దేన్ని తయారు చేస్తాయి, ఒక కణంలో కణాంగాల యొక్క పాత్ర ఏమిటి, మరి రైబోజోమ్స్ అనేవి దేనిలో పార్టిసిపేట్ చేస్తాయి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ పనిచేస్తుంది. తర్వాత గాల్జీ కాంప్లెక్స్ ఏం చేస్తుందంటే, నేను చెప్తాను, మళ్ళీ చెప్తాను, జస్ట్ ఇంట్రడక్షన్ చెప్తాను చూడండి. గాల్జీ కాంప్లెక్స్ ఏం చేస్తుందంటే సెల్ లోపల ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి కొన్ని ప్రోటీన్స్ కొన్ని కొన్ని మెటీరియల్ అనేది ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వాలనుకోండి, ముందుగా గాల్జీ కాంప్లెక్స్లో వెళ్ళి కొంత స్టోర్ అయిన తర్వాత అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. అంటే ఏదైనా ఒక మెటీరియల్ని స్టోర్ చేసే పని ఏంటంటే మనకి గాల్జీ కాంప్లెక్స్. తర్వాత మీకు తెలుసు plastid. So plastid is one kind of organelle. So these plastid present only plant cell, not animal cell. ఈ ప్లాస్టిడ్స్ అనేవి దేంట్లో ఉంటాయండి? వృక్ష కణాల్లో ఉంటాయి, కానీ జంతు కణాల్లో ఉండవు. మరి plastids can be divided to three కేటగిరీస్గా ఉంటాయి. క్రోమోప్లాస్ట్, క్లోరోప్లాస్ట్, ల్యూకోప్లాస్ట్ అన్ని ఉంటాయి. ల్యూకోప్లాస్ట్ కాదు మేబీ అనుకుంటున్నాను, ప్లాస్టిడ్. సో మనకి ఈ ప్లాస్టిడ్స్ ఎందుకంటే మనకి దీంట్లో కలర్ ఇచ్చేటువంటి సబస్టెన్స్, కలర్ని ఇచ్చేటువంటి సబస్టెన్స్ లేదా ఆర్గన్ ఏదైనా ఉందంటే అది plastid. So these plastids present only plant cell, వృక్ష కణంలో మాత్రమే ఉంటుంది. తర్వాత మైటోకాండ్రియా గురించి ఒకే ఒక బిట్ అడుగుతాడు. The power house of the cell is call mitochondria. ఎందుకంటే మనకి ఎవ్రీ సెల్ కంటైన్ మైటోకాండ్రియా. మన మన బాడీలో ప్రతి కణంలో కూడా మైటోకాండ్రియా ఉంటుంది. ఆల్రెడీ మనకి ఫుడ్ తిన్న తర్వాత మనకి గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయిపోయి glucose enter into the cell. ఒక కణంలో సెల్ గ్లూకోజ్ ఉంటుంది. మనం రెస్పిరేషన్ సిస్టంలో ఆక్సిజన్ అనేది మన నాస్ట్రిల్స్ నుంచి, లంగ్స్ నుంచి, ఆ బ్లడ్ నుంచి బ్లడ్ నుంచి మనకి సెల్ లోపల మనకి ఆక్సిజన్ వెళుతుంది. అక్కడ సెల్ లోపల ఆక్సిజన్ అనేది గ్లూకోజ్ని బ్రేక్ చేసి వాటర్ ఎనర్జీ రిలీజ్ చేస్తుంది. అది దేంట్లో జరుగుతుందంటే మైటోకాండ్రియా అనేటువంటి సెల్ ఆర్గనెల్ జరుగుతుంది. కాబట్టి మైటోకాండ్రియా అనేటువంటి సెల్ ఆర్గనెల్ ఒక కణానికి కావాల్సినటువంటి ఎనర్జీని సప్లై చేస్తుంది. కాబట్టి that organelle name is call power house of the cell అని చెప్పొచ్చు. సో మరొక వీడియోలో మనం మాట్లాడదాము. మరి నాకు అవర్ టైం అయితే అవుతుంది. ఎక్కడైతే పీరియడ్ గ్యాప్లో ఉందో నేను ల్యాబ్కి వచ్చి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి, కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. సో మీరు చదవటానికి ప్రయత్నం చేస్తున్నాను. డిఎస్సి ప్రిపరేషన్ లాంగ్లో ఉంటుంది. ఇంకా చాలా చాలా హోప్స్ అయితే నాకున్నాయి. నాకున్నటువంటి టైం ఉండలేక మరి నేను స్కూల్లో ఉన్నాను. నాకు దొరికినటువంటి ఒక టూ అవర్స్లోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కడ అంటే కాబట్టి దయచేసి గమనించి ఈ వీడియోని మీరు ఆదరించండి. కంటిన్యూషన్గా మీరు ప్రిపేర్ అవ్వండి. ఈ నైన్త్ క్లాస్ బయాలజీ అయిపోయిన తర్వాత ఈ చాప్టర్ అయిపోతే ఒక ఫిఫ్టీ సిక్స్టీ బిట్స్ అనేవి ఇంపార్టెంట్ బిట్స్ కూడా ప్రతి టాపిక్ వెనకాల అందజేస్తాను. కాబట్టి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో అతి త్వరలో మీ ముందుంటాను. Have a nice day. God bless you. Thank you.